కూర్చో పర్వాలేదు రండి పెద్దల మీద గౌరవం కాదు నా వృత్తి ధర్మం నీ పేరు రంగూన్ రౌడి అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తే మొన్న నే సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నెలాగే అడిగారు ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని నేను చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి సీఎం లెవెల్లో ఆ లెవెల్లో కాకపోతే పిఎం లెవెల్లో నేను ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చలాయి బయటకు వెళ్తున్నావా పంతు రోజు చల్లారి దీపా బయట ఏమిటి వెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోనూ తిరిగే బళ్ళు సమయం చూసి దారులు మార్చేస్తాయి కదా నీకు తెగ బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది రాజు రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకి నీకు రూల్స్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా నాకున్న రూల్ ఒకటి అప్పగించిన పని దేవుడి అడ్డు వచ్చినా సరే ఆకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పేకడం రూల్ బాగానే ఉంద కండిషన్ ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పనిచేస్తాను లేకపోతే వస్తా పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు వానన్ననే అనే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ఉన్నాడు బాబు రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపేయాలి ఆ లేపింది నువ్వని కానీ మరి ఎవ్వరికి తెలియకూడదు కానీ వాణ్ణి లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక కోడుగుడ్లు మాత్రలు మింగినట్టు మింగేస్తాడు కారము తట్టించిన అరడజను పెద్ద సైజు కోళ్లు ఆవకాయ ముక్కై చీకినట్టు చీకి చీకి పారేస్తాడు ఒక మేక త్వర భూతులు కూడా మిగల్చకుండా అనాయాసంగా పీల్చి పీల్చి పిప్పి పిప్పి చేసి ఊరేస్తాడు ఇదేవడయ్యా వేసవ ఫుడ్కి హెడ్ మాస్టర్ అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త నీరసించిపోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వాడిని లేపేస్తా అలాగే వారం రోజుల క్రమం ఏమిటి నెల రోజులు తిందో కానీ నీకేం కావాలో చెప్పు వాడు ఎన్ని గుడ్లు తింటాడు పాతిక యాభై తెప్పించండి ఎన్ని కోళ్ళు అరడజను డజన్ తెప్పించండి రెండు మేక తోళ్ళు ఏమయ్యా ఈ ఫైటింగ్ పేరు చెప్పు నువ్వు ఏమైనా మిలిటరీ హోటల్ ఒప్పే చేస్తావా మీకెందుకండి వారం రోజులు నన్ను తిన్నివ్వండి ఆ తర్వాత చూడండి వస్తా అయ్యా వీడు వారం రోజులు మన సొమ్ము తిని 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 తర్వాత ఫైటింగ్ చేయకుండా పారిపోతే పంతులు నీ అపశతునం బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు గెట్ ఆవు ఇదిగో పంతుడు వాడు చెప్పిన లిస్ట్ చూస్తే చాలా బిల్ అయ్యేడుతుంది అని చేత పని చేత ఆ రౌడీ రౌడీగాని వీడు కొట్టినట్టు తెలియకూడదు మన మీద కేసు రాకూడదు అని చేత వారం రోజులు పోయాక ఇద్దరు రౌడీలకి కుస్తీ ఏర్పాటు చేయి ఆ కుస్తీలో ఎవడెలాగా వచ్చినా మనకు బాధ లేదు మన పెట్టుబడి మనకు వచ్చేస్తుంది ఒకవేళ ఆ రౌడీ బతికి అవతరపో అవతరపో నాకు ఉద్యోగం దగ్గిందమ్మా కేసు వచ్చావుగా ఉద్యోగం మళ్ళీ అలాంటిదేనా ఇలాంటి ఉద్యోగం కదమ్మా చాలా మంచిది కాదు నీ మాట నేను నమ్మను నాకు తెలుసమ్మా అందుకే మేనేజర్ గారు వెంట పెట్టుకు వచ్చాను మేనేజర్ గారు అమ్మకుంట చెప్పండి అమ్మా చాలా అద్భుతమైన విషయం నెలకి రెండు వేల రూపాయలు జీతం రెండు వేల రూపాయలు జీతం మా వాడు ఏం చేయాలి అంటే అంటే శిలోన్ రౌడి సరిగ్గా చెప్పాలి బంధుగారు అంతేనమ్మా అంటే ఏం లేదమ్మా అక్కడ చాలా మంది మనుషులు పనిచేస్తుంటారమ్మా వాళ్ళందరి మీద చెకింగ్ బందోబస్తు అనమాట అంటే సోఫర్ నెంట్ అనమాట సూపర్ నెంట్ బందోబస్తు నాకు రెండు వేలు ఇప్పుడు ఏమన్నా నమ్మేవా మేనేజర్ గారు కొంచెం కాదు చూసుకోమ్మా కూర్చోండి నువ్వు రావటం లేదా ఎక్కడికి ఎక్కడికి ఏమిటి సిలోని రౌడికి మీ అబ్బాయికి కుస్తీ పోటీ మోసం చేయాలని బాధ పెట్టాలి నిజం చెప్తున్నా ప్రమాణం చేసి చెప్తున్నాం ఏం చేద్దామన్నా నన్ను ముద్రేశారమ్మా మనం చేసే పనులను నలుగురు అలా అంటుందా పంతులు ఏర్పాటు పంతులు అంత కొడితే ఎంత ఇంకేం లేవా ఉంది అమ్మా వచ్చేస్తుందండి వచ్చేసిందండి